అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. వృషభ రాశి జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారికి మే 11 తేదీన ఆదివారం నాడు జాతక ఫలితాలను గమనించినట్లయితే వీరికి అంటే ఒక స్త్రీ ద్వారా కొంచెం అయితే వీరికి అంటే ఆ స్త్రీ అనే ఆవిడ వీరిపైన చాలా అంటే చాలా ఎక్కువగా కోపాన్ని పగను పెంచుకోవడం జరిగింది. ఆ స్త్రీ ద్వారా రేపటి రోజున మీకు ఎటువంటి సంఘటనలు ఎదుర్కోబోతున్నాయో తప్పకుండా తెలుసుకోండి. అలాగే రేపటి రోజున మీకు ఎటువంటి అశుభాశుభ పరిణామాలు తెలుసుకోండి. వృషభ రాశి వారి జాతక ఫలితాల గురించి గమనించినట్లయితే మే 11వ తేదీన ఆదివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మామూలుగా అయితే ఈ రాశి వాళ్ళు అసలు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అయితే ఒక్కొక్కసారి వీరి అతి మంచితనం వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి మీ జీవితంలోకి అనుకోకుండా వస్తుంటాయి. మరి ఆ విధంగానే రేపటి రోజున కూడా ఒక ప్రాబ్లం అనేది మీ జీవితంలోకి రాబోతుంది. మరి ఆ ప్రాబ్లం అనేది ఎవరి ద్వారా రాబోతుందో తెలుసుకుంటే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. అదేలాగో ఇప్పుడు ఈ వీడియోలో మీరు తెలుసుకోండి. ముఖ్యంగా ఈ రాశి వారికి రేపటి రోజున ఒక వ్యక్తి మీ పైన చాలా కుట్ర పన్నుతున్నారండి. ఆమె చాలా రోజుల నుండి మీ పైన విపరీతమైన కోపంతో ఉంది. అలాగే మీ పైన ఆ కోపంతో ఆమె ఒక పగగా అంటే మీకు ఏదైనా కానీ హాని తలపెట్టే విధానంగా ఏదైనా దొరికితే చాలు మీకు ఏదో ఒక విధానంగా హాని తలపెట్టాలని చెప్పి కాసుకొని ఉంది. అలాగే ఆమె మీ స్నేహితులు కావచ్చు, లేదంటే బంధువర్గంలో కావచ్చు, సన్నిహితులు కావచ్చు, లేదంటే కుటుంబ సభ్యులు మీకు ఒక పెద్ద ఎవరైనా కానీ తెలిసినటువంటి ఒక వ్యక్తే కావచ్చండి. కాబట్టి వారితో కోసం అంటే ఎవరితోనైనా కానీ అనవసరంగా ఇంతకుముందు రోజులలో గతంలో ఎవరితోనైనా గొడవలు జరిగినా కానీ లేదంటే ఇంకెవరైనా ఉంటూ ఉంటే ఒకసారి గుర్తు తెచ్చుకోండి. వారు ఇంతవరకు మీరైతే కొంచెం స్ట్రెస్కి గురయ్యేటువంటి అవకాశాలు అయితే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే లేనిపోని ప్రాబ్లమ్స్ అనేటివి ఈ రోజున మీకు వారి ద్వారా మీరు తెలిసేయబోతున్నారు. కాబట్టి మీ వెనకాల మీకు తెలియకుండానే ఒక ప్లాన్ అనేది ఆవిడ వేసుకొని ఉంది. కాబట్టి ఆ యొక్క ప్లాన్ అనేది రేపటి రోజున మీ మీద చూపించాలనుకుంటుంది. కాబట్టి ఆ కక్ష సాధింపు చర్యలు, అలాగే ఆమె మీ ద్వారా ఏదో ఒక విధానంగా కొన్ని విషయాలు తెలుసుకోవాలని చెప్పేసి చాలా చక్కగా మీతో మాట్లాడాలని చెప్పేసి మీ దగ్గరికి వస్తుందండి. కాబట్టి కొంచెం అప్రమత్తంగా ఉండండి. మీకు సంబంధించినటువంటి ఎటువంటి విషయాలను కూడా ఆమెతో మీరు పంచుకోకండి. అలాగే మీకు సంబంధించినటువంటి ఆర్థిక విషయాల పట్ల కానీ లేదంటే ఇంకేదైనా అంటే మీకు సంబంధించినటువంటి విషయాలు చాలానే ఉంటాయి కదండి. అంటే డబ్బు పరంగా కానీ మీరు ప్రస్తుతం ఇప్పుడు ఏదైనా కానీ ఒక మంచి అభివృద్ధి రంగంలో ఉండాలనుకోండి, దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్తో గతంలో ఏదైనా గొడవలు ఉంటే ఉంటాయి కానీ ఇప్పుడు మాత్రం చక్కగా ఉంటాయి కదా అని చెప్పేసి ఆ మాయలో కనుక మీరు వాళ్ళతో అన్ని విషయాలను అంటే మీరు ఏంటంటే కమర్షియల్ లేకుండా ప్రతి విషయాన్ని షేర్ చేసుకుంటారు. కానీ ఎదుటి వ్యక్తులు అలా ఉండరు కదా. కాబట్టి మీ మంచి మనసుకు భగవంతుడు అనేవాడు మీకు అండగా ఉంటాడు, అది వేరే విషయం. కానీ మీకు మీరుగా కొంచెం జాగ్రత్తగా అప్రమత్తంగా అనేది తప్పకుండా ఉండి తీరాలి. ఇక అలాగే కొంతమంది వ్యక్తులు అంటే మీ స్నేహితులు మీకు రేపటి రోజున మంచి సర్ప్రైజ్ని అయితే ప్లాన్ చేశారండి. అలాగే మీకు సంబంధించినటువంటి విషయాల్లో అంటే మీకు ఏదైనా చాలా రోజుల తర్వాత వారు మిమ్మల్ని కలవడం కానీ లేదంటే ఇంకేదైనా విషయంలో మీకు ఏదైనా ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వడం కానీ, లేదంటే మీతో మాట్లాడడం, ఇలా టైం అనేది స్పెండ్ చేయబోతున్నారు. ఇక అలాగే మంచి ఉద్యోగ అవకాశం అనేది ఈ రోజున మీకైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి ఉద్యోగ అవకాశం వస్తుంది. లేదంటే వ్యాపారం కోసం అవకాశం కోసం చూస్తున్న వారైతే వారికి కూడా వ్యాపార అవకాశం అయితే చక్కగా ఉంటుంది. ఇంకా అలాగే మీ ముందు ఒక అవకాశం వచ్చే మంచి పరిస్థితులు అయితే ఈ రోజున దినఫల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. ఇక పని భారం కూడా కాస్త ఎక్కువగా ఉంటుందండి. వీరికి కారణంగా స్ట్రెస్కి కూడా ఎక్కువ లోనవుతారు. అలాగే మీకు కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కొనే అవకాశాలు మీ విషయాలు ఎందు ఉంటాయి కాబట్టి జాగ్రత్త వ్యవహరించండి. అలాగే ఈ రాశివారు కొంచెం మీకు అంటే రేపు ఈ రోజున మీకు ఏదైనా ప్రతికూలంగా అనిపించింది అనుకోండి, మీ మనసు నిండా కూడా శివనామస్మరణ అయితే చేసుకోండి. అలాగే ఈ రోజున మీ యొక్క రాశి జాతకులకు కొన్ని ఇబ్బందులు అనేవి కలగబోతున్నాయని చెప్పుకున్నాం కదా. అలాగే ఒక వ్యక్తి పరిచయం వల్ల కూడా మీకు కొన్ని ఇబ్బందులు అయితే కలగబోతున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. ఇక ఆ వ్యక్తి మీకు వృత్తి ఉద్యోగ వ్యాపారాల రీత్యా మీకు పరిచయం అయి ఉండొచ్చు. అంటే ఇక ఆ వ్యక్తితో మీరు ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. మీకు ప్రమాదం పొంచి ఉందనిపిస్తే ఖచ్చితంగా వారిని అయితే మీరు ఎంత దూరం పెడితే అంత మంచిది. కాబట్టి ఈ విధంగా తప్పకుండా మీరు ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా వారిని మీ నుండి దూరంగా జరిపేయండి. అలాగే నూతనంగా పరిచయం అయిన ప్రతి ఒక్కరిని కూడా అంటే అనుమానిస్తూ ఉండమని కాదని కొంచెం కన్నేసి అయితే ఉండండి. ఎందుకంటే ఎవరితోనైనా కానీ సన్నిహితంగా మెదలాలి కానీ వాళ్ళకు ప్రతి విషయాన్ని కూడా మనం చెప్పుకున్నాం అనుకోండి చిన్న చూపు అయిపోతాము. అలాగే వారు ఆ యొక్క మనం చెప్పినటువంటి ప్రతి మాటను కూడా ఆసరాగా తీసుకొని మళ్ళీ కొంచెం తక్కువ చేసేటువంటి ప్రయత్నం చేస్తారు. అలాగే మీరు కనుక ఏదైనా ఇంకా మీకు కొంతమంది ఉంటారండి, అంటే పర్సనల్సే కాకుండా ఇంకా సంబంధించినటువంటి డెత్ విషయాలు కూడా అన్నీ చెప్పుకుంటూ ఉంటారు. ఇలాంటివి అసలు చేయకండి. ఇలాంటివి చేస్తే కనుక చాలా వరకు ఇబ్బందులు వస్తాయి. మీరు అనుకున్న జరగకపోగా వారు మిమ్మల్ని ఇంకాస్త చీకట్లోకి నెట్టేసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరైతే అప్రమత్తంగా నూతనంగా పరిచయం అయిన వారితో జాగ్రత్తగా ఉండండి. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా జాగ్రత్తగా అయితే ఉండాలి. అలాగే నెగిటివ్ ఫలితాలను మీరు తప్పకుండా తప్పించుకోవాలంటే చెప్పాను కదండి, ఖచ్చితంగా మీరైతే శివనామ స్మరణ చేసుకోండి. అలాగే దగ్గరలో ఉన్నటువంటి విష్ణుమూర్తి ఆలయాన్ని తప్పకుండా సందర్శించండి. ఒకవేళ విష్ణుమూర్తి ఆలయం లేకపోతే కానీ కనీసం శివాలయానికైనా వెళ్ళేసి స్వామివారి దర్శనం చేసుకొని ఈ రోజున మీకు ఎందుకంటే కొంచెం ఎక్కువగానే ప్రతికూలతలు ఎక్కువ కనిపిస్తున్నాయి కాబట్టి కొంచెం మీరైతే మీరు మన ప్రశాంతంగా ఉంచుకునేందుకు తప్పకుండా దేవాలయ దర్శనం చేసుకోండి. అలాగే ఇంట్లో కూడా ఉదయం సాయంత్రం చక్కగా దీపారాధన చేసుకోండి. ఇంకా అలాగే మీరు కనుక తగినటువంటి విశ్రాంతిని తీసుకోకుండా ఇంకా ఎక్కువగా మీ పని పట్ల అత్యధికమైనటువంటి శ్రమను కనుక మీరు కనపరిస్తే కొంచెం మీరు విపరీతంగా ఒత్తిడికి గురవ్వడం మాత్రం వాస్తవం అండి. కాబట్టి ఎక్కువగా విశ్రాంతి తీసుకోండి. మరింత అదనపు విశ్రాంతి మీరు తప్పకుండా రేపటి రోజున తీసుకోవాల్సి ఉంటుంది. ఈరోజు మీరు ఇదివరకు కంటే కూడా ఆర్థికంగా చాలా బాగుంటారండి. మీ దగ్గర తగినంత ధనం కూడా ఉంటుంది. ఇప్పుడు ఇక మీ భాగస్వామి ఎవరైతే ఉంటారో వారి మాటలకు లొంగడం కూడా ఈ రోజున మీకు కొంచెం కష్టంగా ఉంటుంది. ఎందుకంటే మీరు ఇరువురు కూడా పరస్పర ప్రేమను నిరంతరం కూడా అనుభూతి చెందుతూ ఉంటారు కాబట్టి కొన్ని మాటలకు మీరు లొంగడం కొంచెం కష్టంగా అనిపిస్తుంది అనమాట. అంటే వారి అవసరం కోసం మిమ్మల్ని ఏదైనా కానీ ఒక మాటను అడగడం కానీ, లేదంటే అడిగి అడగనట్టుగా మీకు ఏదైనా ఒక మాట చెప్పడం వల్ల మీకు ఇట్టే అర్థమైపోతుంది. ఇంకా అలాగే వారి మాటలకు మీరు లొంగకుండా అంటే అంతవరకు ఆ మాటను కట్ చేసి బయటకు వెళ్ళిపోతారనమాట. ఇలా మీ భాగస్వామి దగ్గర కొంచెం ఈ రోజున మీకు మనసు కొంచెం అంటే ఎదుటి వ్యక్తులకు చెప్పిన వ్యక్తులకు కొంచెం మనసు అయితే పాడవుతుంది. అంటే వారు అదే విషయాన్ని జరిగినటువంటి విషయాన్ని మీరు ఇలా అన్నారని చెప్పి ఎక్కువగా ఆలోచిస్తారు కాబట్టి మీరు మీ భాగస్వామి పట్ల కొంచెం ఎక్కువగా వాళ్ళకు తగినటువంటి ఆన్సరే ఇవ్వండి. ఎందుకంటే అనవసరంగా గొడవ జరుగుతాయి కాబట్టి వారికి ప్రేమపూర్వకంగానే మంచి సమాధానం అయితే చెప్పడానికి ప్రయత్నం చేయండి. ఇక అలాగే ఈ రోజున మీరు కాసేపు మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి దేవాలయం దర్శనంతో పాటు యోగా లాంటివి కూడా చేసుకోండి. అలాగే మీ భాగస్వామితో కూడా అనవసరమైనటువంటి గొడవలకు దిగకుండా ఒక అద్భుతమైనటువంటి ఏదైనా ఒక ఆమెకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ లాంటివి చేయడం వల్ల కూడా ఆమెకున్నటువంటి కోపాన్ని మీరు తొలగించిన వారు అవుతారు. ఇక సాయంత్రానికి ఆమెతో కాసేపు చక్కగా ముచ్చట్లు చెప్తూ మాట్లాడుతూ ఉండడం వల్ల కూడా మీ భాగస్వామి మీ ప్రేమను అద్భుతంగా చక్కగా అయితే అర్థం చేసుకుంటుంది. ఇంకా అలాగే మీరు ఈ రోజున తప్పకుండా అయితే ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ తీసుకోవాలండి. ఎందుకంటే చాలా రోజుల నుండి ఎక్కువగా మీరైతే స్ట్రెస్కి గురవుతున్నారు. మీ పని పట్ల కావచ్చు, లేదంటే మీకున్నటువంటి కొంచెం అనవసరమైనటువంటి ఆలోచన వల్ల కావచ్చు, కానీ ఎక్కువగా మీరైతే స్ట్రెస్కి అయితే గురవుతున్నటువంటి మాట వాస్తవం. కాబట్టి ఈరోజు తప్పకుండా మీరైతే కొంచెం విశ్రాంతి తీసుకోకపోవడం వల్ల ఏంటంటే అనవసరమైనటువంటి అనారోగ్య సమస్యలకు మీరు గురయ్యేటువంటి అవకాశం అయితే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆరోగ్యం పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ రోజున మీకు దగ్గరగా ఉన్న వారితో కొంచెం భావోద్వేగ సమావేశం జరిగేటువంటి అవకాశం కూడా ఉంది. ఇక ఈ సమావేశంలో మీరు మరొకరి ప్రభావం అంటే వారితో వారి మాటలకు కొంచెం ఆకర్షితులయ్యేటువంటి అవకాశం ఉంది. వారి మాటలు కూడా మీకు నచ్చుతాయి. మంచి నిర్ణయాన్ని మీరు గౌరవిస్తారు. అలాగే వారి నిర్ణయం కూడా మీకు నచ్చుతుందన్నమాట. అది మీకు ఫ్యూచర్లో మంచిగా అంటే మీకు ఏదైనా ఉద్యోగపరంగా వ్యాపార పరంగా కావచ్చు, కొంతమంది సమావేశం జరిగిన తర్వాత మీ అనుకునే వాళ్ళే బంధువర్గం కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, సన్నిహితులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, వీళ్ళందరి పట్ల కూడా ఏదైనా మీ మనసులో ఉన్నటువంటి ఒక మాట చెప్పడం వల్ల వాళ్ళ నుండి వచ్చేటువంటి రియాక్షన్ అనేది, నిర్ణయం అనేది మీరు కూడా గౌరవిస్తారు, మీకు నచ్చుతుంది. ఈ విధంగా అయితే వృషభ రాశి వారికి జాతక ఫలితాలు రేపటి రోజున ఉండబోతున్నాయండి. వాళ్ళతో సమయం గడిపి కూర్చోబెట్టి మీ మనసులో ఉన్నది ఏమనుకుంటున్నది వారికో చెప్పండి. స్వల్పకాలిక కార్యక్రమాలు చేయడానికి మీ పేరును నమోదు చేసుకోండి. అవి మీకు సరికొత్త సాంకేతికతను, నైపుణ్యాలను నేర్చుకోవడానికి సహాయకరమవుతుంది. మీకు ఎదురైన ప్రతి వారితోనూ సరళంగా, ఆకర్షణీయంగా ఉండండి. మంత్రముగ్ధులు చేసే ఆకర్షణ యొక్క కిటుకు మీ సన్నిహిత వ్యక్తులు అతి కొద్ది మందికే తెలుస్తుంది.
ఈరోజు మీ జీవిత భాగస్వామితో కలిసి మీరు చాలా డబ్బు ఖర్చు పెడతారనిపిస్తుంది. కానీ అలా చేయడం ద్వారా మీరు అద్భుతమైన సమయాన్ని కలిసి గడుపుతారు. కొత్త పథకాలు, వెంచర్లు ప్రారంభించడానికి ఇది మంచి రోజు. మీ సంతానానికి చెందిన ఒక సన్మానపు ఆహ్వానం మీకు సంతోషకరం కాగలదు. వారు మీ ఆశల మేరకు ఎదిగి మీ కలలను నిజం చేసే అవకాశం అయితే ఉంది. మీ ప్రేమైన వ్యక్తి మీరు సంతోషంగా ఉండడం కోసం పనులు చేస్తారు. చిల్లర వ్యాపారులకు, టోకీ వ్యాపారులకు మంచి రోజు. ఈరోజు మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఇతరులకు తెలపడానికి ఆతృత పడకండి. మిమ్మల్ని సంతోషపెట్టేందుకు మీ జీవిత భాగస్వామి ఈరోజు అన్ని ప్రయత్నాలు చేస్తారు.